Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ మాట్లాడుతూ నెల రోజుల క్రితం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను కలవడం, ఆయన కేంద్ర సహకారంతో మోడల్ డిగ్రీ కాలేజ్ ల్యాబ్కు మరియు వాటికి అవసరమైన పరికరాల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి SPMCL నిధులు కేటాయించాలని కోరడం, వెంటనే నిధులు రావడం జరిగిందని, పనిచేసే నాయకుడు జ్యోతుల నెహ్రూ లాంటి వ్యక్తికి అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కాలేజ్కి కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వ నిధులు సమకూర్చిన రామ్ కుమార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని, గత 2019 నుంచి 24 వరకు కాలేజ్ గత పాలకుల వల్ల ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదని, ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో పాటు రాష్ట్ర మంత్రి లోకేష్ను కూడా 35 లక్షల రూపాయలు కోరడం, ఆయన వెంటనే స్పందించి నిధులు కేటాయించడం జరిగిందని, పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనడానికి ఇదే నిదర్శనం అని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు కామినేని జయశ్రీ, దాసరి తమ్మన్నదొర తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ గారు ఇప్పుడు మీతో మాట్లాడతారు.
అందరికీ నమస్తే అండి. పాత్రికేయ మిత్రులకి నా ధన్యవాదాలు.
ఇక వెనకాల ఆగమనండి.
షార్ట్ టైంలోనే మీరంతా కూడా రావడం జరిగింది. విషయం ఏంటంటే, మనకి జగ్గంపేట గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉంది.
మా ఊరిదే ఎక్కువ ఖాళీ గోల.
ఇక్కడ చాలా నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకోవడం జరుగుతుంది.
ఎవడంటే ప్రసాదే మాట్లాడుతుంటా.
ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ 2008లో ప్రారంభించడం జరిగింది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూసా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 6 కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఇవ్వడం జరిగింది. రాష్ట్రీయ ఉచ్చతర్ శిక్ష అభియాన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో, బాటనీ కానీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే కంప్యూటర్స్కి సంబంధించిన ల్యాబ్స్లో ఎక్విప్మెంట్ లేదు. So students theoretical knowledge gain చేస్తున్నారు కానీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండట్లేదు. సో ఈ విషయము మాకు మొన్ననే రిటైర్ అయిన చంద్రనాయుడు గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇలాగా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారండి, ఎక్విప్మెంట్ లేకపోవడం వలన పూర్తిగా వాళ్ళకి రావాల్సిన ఎడ్యుకేషన్ రావట్లేదు అని చెప్పడం జరిగింది. సో వెంటనే నేను మనకి గవర్నమెంట్ మింట్ ఉంది, ఆ కంపెనీకి నేను తెలియజేయడం జరిగింది. దానిలో నేను డైరెక్టర్ని. సిఎస్ఆర్ ఫండ్స్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక 50,09,000 ప్రపోజల్ మనం పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆఫీసర్స్ గత నెల 24వ తారీఖున ఎమ్మెల్యే గారిని కూడా కలిసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ప్రపోజల్ అప్రూవ్ అయింది, శాంక్షన్ అయింది. సో ఇదంతా కూడా జెమ్ పోర్టల్ అంటే గవర్నమెంట్ ఈ పోర్టల్ ద్వారానే ప్రొక్యూర్ చేసి ఈ మన కాలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి చాలా చాలా ధన్యవాదాలు. వారు వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, ఎమ్మెల్యే గారు కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది, ఆ డిగ్రీ కాలేజ్ ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయొచ్చు అని. సో రాబోయే రోజుల్లో ఆ ఎక్విప్మెంట్ రావడంతో తప్పకుండా స్టూడెంట్స్ బెనిఫిట్ అవుతారు. అదేవిధంగా.
నేను వెళ్ళి కూడా కలవలే, ఫోన్ చేసి చెప్పాను, ఇలా రేట్స్ కానీ మీరు ఎస్టిమేట్లో పెంచితే నా పెండింగ్లో ఉన్నటువంటి కాలేజీ కంప్లీట్ అవుతుందని చెప్పి ఇమీడియట్గా నువ్వు వాట్సాప్ పెట్టు ఆ డీటెయిల్స్ అన్ని, నేను వాడికి పర్మిషన్ ఇస్తాను. వెరీ నెక్స్ట్ డే డన్ అని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చింది. ఏంటని చూస్తే ఆ రేట్లు యాక్సెప్ట్ చేసి వాళ్ళు పెరిగినటువంటి రేట్లు గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి ఇవాళ మనం కాంట్రాక్ట్ పనిచేయడానికి అవకాశం కలిగే పరిస్థితి కలిగింది. ఇది పనిచేస్తే ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఓకే, అయితే రామ్ కుమార్ గారికి మాత్రం మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు సరే తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇదే రకంగా మీ దగ్గర నుంచి ఉన్నటువంటి మీ సంస్థలో ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ మా నియోజకవర్గానికి, ఎందుకంటే పేరుకి ఇది నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి నియోజకవర్గం అన్నా అన్ని రకాలుగానే కూడా వెనకబడ్డటువంటి నియోజకవర్గం. ఒక పరిశ్రమ లేదు చెప్పుకోదగ్గది, ఒక విద్యాలయం లేదు, ఒక హాస్పిటల్ లేదు. మొన్నటిదాకా అంతంత మాత్రంగా నీరు, ఉన్న నీరు కూడా పడకేసినటువంటి పరిస్థితి, నీరు వచ్చే అవకాశాలు కూడా పడకేసినటువంటి పరిస్థితి, వెళ్ళాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అందుకు తప్పుగా మీరు మాత్రం సహకరించాలి. తొందరలోనే నేను ఒక మంచి ప్రాజెక్ట్ ఒకదాన్ని తయారు చేస్తున్నాను ఈ విద్యా విధానం మీద. దాని మీద సెంటర్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. మీరు తప్పుగా నాకు ఉపయోగపడాలి రామ్ కుమార్ గారు అని చెప్పేసి మనం చేసుకుంటూ మళ్ళీ మరొకసారి కుదరదు తెలియజేసుకుంటూ సెలవు.